Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ముగిసిన గ్రూప్ 2 పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. 45% హాజరు. రాష్ట్రంలో గ్రూప్ 2 పరీక్షలు సోమవారంతో ముగిశాయి. 2 రోజుల పాటు 4 పేపర్లతో గ్రూప్ 2 పరీక్షలను తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా 1368 కేంద్రాల్లో 5,51,855 మంది అప్లై చేసుకోగా ఇందులో కేవలం 45% మంది మాత్రమే పరీక్షలకు హాజరయ్యారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. పరీక్షలకి దరఖాస్తు చేసుకున్న వారిలో సుమారు 76%కు పైగా అభ్యర్థులు అయితే ఆ టికెట్ను డౌన్లోడ్ చేసుకున్నప్పటికీ 45%కి మించి పరీక్షలకైతే హాజరు కాలేదు. అదేవిధంగా పేపర్ 3లో మాత్రం విశ్లేషణాత్మక ప్రశ్నలతో కూడి సమయం ఎక్కువగా తీసుకునే ప్రశ్నలు అధికంగా ఉన్నాయంటూ అభ్యర్థులు అయితే పేర్కొనడం జరిగింది. జనాభా, ప్రణాళికలు, ఆర్థిక సర్వే, జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే, బడ్జెట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక విధానాలకు సంబంధించి ప్రశ్నలు ఎక్కువగా కనిపించాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా 2022-23 ఆర్థిక సర్వే ప్రశ్నలు ఎక్కువగా ఉండడంతో పాత కొత్త సర్వేలు చదివిన అభ్యర్థులకు ఉపయుక్తంగా ప్రశ్నాపత్రం అయితే ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. డేటాతో కూడిన ప్రశ్నలు అధికంగా ఉన్నాయంటూ మహాలక్ష్మి, రైతు బంధు, తెలంగాణ తల్లిపై ప్రశ్న కూడా రావడం జరిగింది. పేపర్ 4 అయితే ఉద్యమ చరిత్ర పేపర్లోని ప్రశ్నలు కొంచెం సులభంగా రావడంతో అభ్యర్థులు బాగా రాసినట్టు పేర్కొనడం జరిగింది. ఉద్యమ కాలంలో వివిధ కమిటీల గురించిన ప్రశ్నలు, ఉద్యమ సమయంలో వివిధ పార్టీలు, వైఖరులు, ప్రత్యేక కార్యక్రమాలు, జీవో 36, అదేవిధంగా జీవో 610, 8 సూత్రాల పథకం, 6 సూత్రాల పథకం, ముల్కీ నిబంధనలకు సంబంధించిన ప్రశ్నలు, మిలియన్ మార్చు, సడక్ బంద్, సాగరహారం, విద్యార్థి, రాజకీయ జేఏసీలపై ప్రశ్నలు వచ్చాయంటూ పేర్కొనడం జరిగింది. ఓవరాల్గా పేపర్ 3 కంటే పేపర్ 4 సులభంగా ఉందంటూ అభ్యర్థులు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే కొంత వాస్తవమే, కానీ దీనికల్లా ప్రధాన కారణం చూసుకుంటే పేపర్ 3 అనేది ఎకానమీ కాబట్టి దీనిపైన చాలామంది ఎక్కువ ఫోకస్ చేయలేరు. ఎవరైతే సిన్సియర్గా గ్రూప్ 3, గ్రూప్ 4 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ పేపర్ 3ని ఎక్కువగా చదివే అవకాశం ఉంది. సో కాబట్టి మిగతా వారికి పేపర్ 4 అనేది కానిస్టేబుల్కైనా, ఎస్ఐకైనా, గ్రూప్ 4కైనా అన్నిటికీ సో పేపర్ 4 ఉంటుంది కాబట్టి సో కొంత ఈజీగా అనిపిస్తుంది. చదివిందే చదవడం కారణంగా కొంత ఈజీగా అనిపిస్తుంది. ప్లస్ ఉద్యమ చరిత్ర దగ్గరుండి కొంతమంది చూడడం, ప్లస్ చెబుతూ ఉంటే వినడం కానీ ఇలాంటి సందర్భాల్లో కొద్దిగా పేపర్ 4 అనేది ఈజీగా అనిపిస్తుంది. సో పేపర్ 3 హార్డ్గా ఉందని కాదు, కొద్దిగా చదవకపోవడం ప్లస్ కొంత డాటా అనేది కూడా కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఎకానమీ కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం హార్డ్ అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ గ్రూప్ 2కి సంబంధించి అయితే పరీక్ష కొంత ఆటంకాలు లేకుండానే పూర్తయిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అటెండెన్స్ గురించి కొంత వివరాలు చూసుకుంటే మొత్తం 5,51,855 మందికి గాను పేపర్ 3కి 2,51,738 అంటే 45.62% మాత్రమే హాజరవడం జరిగింది. అదేవిధంగా పేపర్ 4కు సంబంధించి చూసుకుంటే 2,51,486 మంది అంటే మనకు 45.57% మంది మాత్రమే హాజరవడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకుంటే 45.57% మాత్రమే అటెండెన్స్ అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే పేపర్ 3 రాసిన వారికి మాత్రమే పేపర్ 4 అవకాశం ఉంటుంది. పేపర్ 3 రాయకుండా పేపర్ 4కు అవకాశం లేదు కాబట్టి ఫైనల్గా రాసిన పేపర్ వరకు ఉన్న అభ్యర్థులనే మనం టోటల్గా యావరేజ్గా తీసుకోవచ్చు. కాబట్టి 45.57% మాత్రమే గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడం జరిగిందంటూ మనం పేర్కొనవచ్చు. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేస్తామంటూ డిప్యూటీ సీఎం పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. జరిగిన పరీక్షలలో ఏదైనా పొరపాటుతో మీకు ఉద్యోగం మిస్ అయినా కూడా ఇప్పుడు రాబో జాబ్ క్యాలెండర్లోని ఉద్యోగాల ప్రకారం దానికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో మనకు పోయిన నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని అలాంటి పొరపాట్లు, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా సో దానికి తగ్గట్టుగా ప్రణాళిక చేసుకొని ముందు ముందు ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేసుకోండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే 55,172 ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ పేర్కొనడం జరిగింది. ఇందులో 54,573 మందికి నియామక పత్రాలను కూడా అందజేయడం జరిగిందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా చూసుకుంటే గత 10 ఏళ్ల కాలంలో గ్రూప్ 1 పరీక్ష ఒక్కసారి కూడా నిర్వహించలేకపోయారు. సో దానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం నిర్వహించిందంటూ పేర్కొనడం జరిగింది. దీనికి 563 పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ అయితే పూర్తయిపోయింది. అదేవిధంగా డిఎస్సిని కూడా 11,062 ఖాళీలతో డిఎస్సి నిర్వహిస్తే 10,600 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడం జరిగిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగ నియామక పరీక్షలన్నీ పారదర్శకంగా, ప్రశ్నాపత్రం లీక్ వంటివి లేకుండా చాలా జాగ్రత్తగా భర్తీ చేస్తుందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఉర్దూ మీడియంలో బ్యాక్లాగ్ పోస్టుల భర్తీకి డీ రిజర్వేషన్ విధానం పరిశీలించాలంటూ కొందరు అభ్యర్థులు అయితే ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. దీనిపైన ఎలాంటి అవకాశం లేదంటూ ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఇది మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ ప్రకారం భర్తీ చేస్తామంటూ ప్రభుత్వం స్పష్టంగా పేర్కొంటుంది. సో నిరుద్యోగ అభ్యర్థులు ఎలాంటి అవకతవకలు, ఎలాంటి ఆలోచన లేకుండా సో మీ పరీక్ష విధానానికి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో ఉద్యోగంతో ఇంటికి వెళ్ళే ప్రయత్నం అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే పురిటి నొప్పులు భరిస్తూ పరీక్ష రాసి ఉద్యోగం సాధించాలన్న పట్టుదలతో గర్భిణి, అంబులెన్స్ తెచ్చినా వెళ్లేందుకు తిరస్కృతి, పరీక్ష అనంతరం ఆసుపత్రికి గర్భిణి తరలింపంటూ వార్త చూసుకోవచ్చు. ఉద్యోగం సాధించాలన్న తపనతో ఓ నిండు గర్భిణి గ్రూప్ 2 పరీక్షకు హాజరైంది. పరీక్ష రాస్తుండగానే పురిటి నొప్పులు వచ్చినా ఆమె చలించలేదు. పట్టుబట్టి పరీక్ష రాసి తర్వాతే కాన్పు కోసం ఆసుపత్రికి వెళ్ళిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇది నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిండు గర్భిణి అన్ని గంటలు కూర్చొని ఎగ్జామ్స్ రాయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. సో ఏదేమైనప్పటికీ ఆమె పట్టుదలకు ప్రభుత్వం కూడా సహకరించి అన్ని ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఉద్యోగం వస్తే మాత్రం రియల్లీ హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. If any case ఏదైనా మిస్ అయినా కూడా ముందు ముందు అయితే ఏదో ఒక ఉద్యోగం సాధిస్తుందని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే ఇంత పట్టుదలతో కూర్చోవడం అనేది చాలా రేర్ అయితే అనుకోవచ్చు. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే ఎన్డీఏ మరియు ఎన్ఏతో త్రివిధ దళాల్లో ఆఫీసర్ ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం 406 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు శిక్షణ సమయంలోనే 56,100 రూపాయలు స్టైఫండ్ అయితే వస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. National defence academy, naval academy ఇంటర్మీడియట్తోనే త్రివిధ దళాల్లో పర్మనెంట్ కమిషన్ ర్యాంక్ హోదాతో కొలువు సొంతం చేసుకునేందుకు చక్కటి మార్గం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కొలువుతో పాటు బీఏ, బీఎస్సీ, బీటెక్ డిగ్రీలు కూడా పొందే అవకాశం ఉంది. వీటిలో ప్రవేశానికి యూపీఎస్సీ ప్రతి సంవత్సరం 2 సార్లు ఎంట్రన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి 2025 సంవత్సరానికి NDA NA 1 2025 notification విడుదలైతే అయింది. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 31 వరకు ఉంది. మరింత సమాచారం అయితే మన ఛానల్లో ప్రత్యేకమైన వీడియో అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని దీనికి సంబంధించి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇదైతే మంచి క్యాడర్కి అయితే ఒక మంచి మార్గం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎన్డీఏ పరీక్ష రాసే అభ్యర్థులకు సికింద్రాబాద్ ఆఫీసర్స్ అకాడమీ ఉచిత గైడెన్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. యూపీఎస్సీ ద్వారా భర్తీ అయ్యే నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఆఫీసర్ల ఎంపిక కోసం వచ్చే ఏడాది ఏప్రిల్ 13వ తేదీన దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన కేంద్రాలు అయితే పరీక్షలు జరుగుతున్నాయి. తెలంగాణకు చెందిన అభ్యర్థులు కూడా వేల సంఖ్యలో ఇందుకు దరఖాస్తు చేసుకుంటారు. వీరి కోసం సికింద్రాబాద్లోని రక్షణ బలగం ఆధ్వర్యంలో గల ఆఫీసర్స్ అకాడమీ ఉచిత గైడెన్స్ కౌన్సిలింగ్ ఇచ్చేందుకు నిర్ణయించిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి దరఖాస్తు గడువు అయితే ఈ నెల 31 వరకు అవకాశం ఉంది. దరఖాస్తు చేసుకున్న వారు అన్ని పని దినాల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అకాడమీని సందర్శించి తమ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు అంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే సికింద్రాబాద్ ఆఫీసర్స్ అకాడమీలో వీరైతే సంప్రదించవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఒక్కో ఇంటిగ్రేటెడ్ గురుకులం 4 గురుకులాలతో సమానం అంటూ మండలిలో అయితే మంత్రి పేర్కొనడం జరిగింది. ఇదైతే దీనికి సంబంధించి 54 చోట్ల మంజూరు చేశారంటూ ఇప్పటికే మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంటిగ్రేటెడ్ విధానంలో అయితే గురుకులాలను 54 చోట్ల మంజూరు చేయడం జరిగింది. వీటి నిర్మాణం పూర్తయితే మనకు 2025-26 విద్యా సంవత్సరంలో అమల్లోకి రాబోతున్నట్టు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఇంటిగ్రేటెడ్ విద్యా విధానం అనేది ఇంటర్నేషనల్ స్థాయిలో ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. దీని గురించి ముందు ముందు ఏదైనా అప్డేట్ వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్తా అంటూ రాష్ట్ర ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చెన్నారెడ్డి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్న 19,300 మంది సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను సీఎం దగ్గరకు తీసుకెళ్తా అంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని, అప్పటి వరకు ఉద్యోగ భద్రతతో కూడిన పే స్కేల్ ఇవ్వాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరిగింది. ఉద్యోగుల రీ ఎంగేజ్ విధానాన్ని తీసివేయాలంటూ, ప్రతి ఉద్యోగికి బీమా సౌకర్యం కల్పించాలంటూ, పదవీ విరమణ చేసిన వారికి బెనిఫిట్స్ ఇవ్వాలంటూ వారైతే కోరడం జరిగింది. సో ఇదైతే సాధ్యం కాదని చెప్పైతే మనం అనుకోవచ్చు. మరి ఎందుకంటే హైకోర్టు యొక్క గైడ్లైన్స్ ప్రకారం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తప్ప మరి ఏ విధమైన కూడా పర్మనెంట్ చేసే అవకాశం లేదంటూ మనకు రీసెంట్గా పేర్కొనడం జరిగింది. సో దీనిపైన మన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కొంత కోర్టు వివాదాలు అయితే కలిగే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా తెలంగాణలో ఇంటర్మీడియట్ పరీక్షల టైం టేబుల్ విడుదలైందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు మార్చి 5 నుంచి మార్చి 25 వరకు intermediate first year second year సంబంధించి పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. దీనికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఫేక్ సర్టిఫికెట్లతో జాబ్స్ అంటూ వార్త చూసుకోవచ్చు. హైదరాబాద్ పరిధిలో దాదాపు 200 మంది రిక్రూటు, కానిస్టేబుల్, ఎస్ఐ, ఏడబ్ల్యూ, డిఎస్సి పోస్టులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది.
పలువురు నిరుద్యోగుల ఆరోపణలు, అధికారులకు ఫిర్యాదు, పట్టించుకోవడం లేదంటూ ఆవేదన అంటూ వార్త అయితే పడింది. అర్హులకు న్యాయం చేయాలంటూ డిమాండ్. సో ఏదేమైనప్పటికీ నకిలీ సర్టిఫికెట్తో ఉద్యోగం పొందిన వారు రిటైర్మెంట్ వరకు కూడా కొంత టెన్షన్కి అయితే గురి కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు బయటపడ్డా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు రికవరీకి అయితే అవకాశం ఉంటుంది. అర్హత లేని వారికి ఉద్యోగాలు రావడం జరిగింది కాబట్టి అర్హులకు న్యాయం చేయాలంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన ప్రభుత్వం కూడా ఇప్పటికే కొన్ని సెంటర్లలో అయితే విచారణ కూడా ప్రారంభించింది. సో దీనిపైన పూర్తి విచారణ జరిగిన తర్వాత ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి హైదరాబాద్ కేంద్రంగా మూతబడిన స్కూళ్ళను టార్గెట్ చేసి అక్కడ చదువుకున్నట్టుగా బోనఫైడ్లు సృష్టించి హైదరాబాద్లో ఇలాంటి ఉద్యోగాలు పొందారంటూ నిరుద్యోగ అభ్యర్థులు కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దానిపైన ప్రభుత్వం కొంత విచారణ అయితే ప్రారంభించడం జరిగింది. పూర్తి వివరాలు వచ్చిన తర్వాత మీకు అందజేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా బెంగళూరులోని బెల్లో 40 ట్రైనింగ్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి 1 వరకు ఉంది. అదేవిధంగా ముంబైలోని the New India Assurance Company లిమిటెడ్లో కూడా 500 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 2025 జనవరి 1 వరకు ఉంది. వీటికి సంబంధించిన మరింత వివరాల కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.